సాధనలకు దృఢ నిర్ణయం వాలుగా ఉండాలి కమిట్మెంట్ ఈజ్ టు అచీవ్మెంట్ నాశనం కనబడిన ప్రతి సవాల్ను ఒప్పందం చేయి యాక్సెప్ట్ ఎవ్రీ ఛాలెంజ్ యాజ్ అన్ ఆపర్చునిటీ మీ మార్గంలో మీరు ఎక్కువ ఆగాలంటే మీ మార్గంలో పోతే మీరు కొన్ని క్రితం కావచ్చు ఇఫ్ యు డోంట్ చేంజ్ యువర్ డైరెక్షన్ యు మే ఎండ వేర్ యు ఆర్ హీడింగ్ విజయవంతంగా అవినీతిగా గమనించకూడదు డోంట్ కన్ఫ్యూజ్ మూమెంట్ విత్ ప్రోగ్రెస్ సాధించు మీ బాధ్యతను మీ సంఘంతో పూర్తి చేయండి అకాంప్లిష్ యువర్ రెస్పాన్సిబిలిటీస్ విత్ యువర్ టీమ్ మీ ఆలోచనలు మీరు ఏకాగ్రతలో పరిణమించండి లెట్స్ యువర్ థాట్స్ మ్యానిఫెస్ట్ ఇంటూ యాక్షన్స్ సాక్షం లేదా ప్రతి ఒక్క సన్నివేశాలకు ప్రత్యేకత నిర్వహించండి ఫేస్ ఛాలెంజెస్ అండ్ అడాప్ట్ సర్కమ్స్టెన్సస్ సాధించడానికి సిద్ధతను పొందండి సక్సెస్ త్రూ డిటెర్మినేషన్ మీ ముందుగా ఎక్కువ విశ్వాసం ఉండాలి హ్యావ్ ఫెయిత్ ఇన్ యువర్ సెల్ఫ్ ఫస్ట్ అడ్డగొట్టి ముందుకు పోవడానికి శక్తిని ఉపయోగించండి రిలైన్స్ స్ట్రెంగ్ టు పుష్ ఫార్వర్డ్ Thanks for watching. Subscribe NVN Drugs.